ఈరోజు భగవాన్ సత్యసాయిబాబా వారి యొక్క జన్మదినోత్సవం, శత జయంతోత్సవ సందర్భంగా నేను పుట్టపర్తి రావడం జరిగింది. పుట్టపర్తిలో చెప్పినటువంటి ఒక సత్యం, ప్రేమ, ప్రేమను పంచండి అనే ఒక ఆయన యొక్క బోధలో ఒకటి లవ్ ఆల్ సర్వ్ ఆల్, అదే సిద్ధాంతాన్ని ఆచరిస్తున్నటువంటి ఒక్క మా యొక్క ఆటో డ్రైవర్ని, అంటే ఆటో నడిపే అతను రామకృష్ణుని మనం పరిచయం చేయాలి.
రెండు నిమిషాలు సార్.
ఇంకేంటే నేను ఒక పరిశోధకుడిగా సమాజానికి ఆదర్శంగా సమాజానికి ఆదర్శంగా ఉండే వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. ఏం చెప్పమంటారా, ఇతను ఒక అతని ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక మాట చెప్పాడు. సార్, మా నాన్న బాధ్యత లేకుండా ముప్పై సంవత్సరాల క్రితం మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ ఆయన్ని నాకు ఇప్పుడు ఈ ఏజ్ ఎనభై ఎనిమిది సంవత్సరాలు అతనికి తీసుకొచ్చి మేము చూస్తున్నాం సార్. మరి అతను అంత బాధ్యత లేని ఒక తండ్రికి ఎంతో ప్రేమతో బాధ్యత కలిగి బాధ్యతగా, అంటే ఈ రోజుల్లో ఏంటంటే పెద్ద చిన్నతనం నుంచి కూడా అల్లారు ముద్దుగా పెంచుకున్న తల్లిదండ్రులు పెంచినా సరే నిర్లక్ష్యం చేస్తున్నారు ఈ నేటి సమాజంలో. అందుకోసం ఇతని అలా కాదు, అతన్ని నిర్లక్ష్యం చేసినటువంటి తండ్రిని కూడా మరి నిజంగా అతను నిజంగా బాబావారు చెప్పినటువంటి సిద్ధాంతాన్ని నూటికి నూరు పాళ్ళు రెండు వందల శాతం కూడా మరి అతను పాటిస్తున్నాడు. మరి అతని మాటల్లోనే విందాం. ఇంకేంటి, ఇటువంటి వ్యక్తుల్ని పరిచయం చేయడం, ఒక మంచి ఉన్నతమైన విలువలు కలిగినటువంటి వ్యక్తిని అందరికీ పరిచయం చేయడం నా యొక్క ఒక ఒక నేను చేసే ఒక ప్రయత్నం. ఒకసారి ఇతని మాటల్లో కూడా విందాం. చెప్పండి సార్, మీ పేరేంటి బాబు?
నా పేరు రామకృష్ణ సార్.
మీ చెప్పండి, మీరు చెప్పారు కదా ఇందాక నాకు నాన్నగారు కింద చిన్నప్పుడు.
మా నాయనగారు నాకు మూడేళ్ళు ఉన్నప్పుడు, మూడు కానీ నాలుగు కానీ అంత వయసులో నన్ను మా అన్న మా అన్నగారికి ఏడేళ్ళు ఆ వయసులో వదిలిపెట్టి మా అమ్మ మా నాన్నగారు ఏదో సంభాషణ ఎందుకు గొడవ అయిందో తెలియదు, వాళ్ళు చెప్పలేదు, ఇప్పటికీ చెప్పలేదు. అయినా జన్మనిచ్చాడు కాబట్టి ఏడో ఉండే కన్నా మా దగ్గర ఉంటే మేలు అనుకొని మా దగ్గర మా ఇంట్లో పెట్టుకున్నాం.
చాలా చాలా సంతోషం అండి. నిజంగా చూశాను మీ నాన్నగారిని కూడా నేను, కానీ అప్పుడే అనిపించింది. కానీ ఏంటంటే వారిని కన్నా మిమ్మల్ని పరిచయం చేయడం అనేది నాకు ధర్మంగా, ఎందుకంటే పది మందికి ఒక ఆదర్శంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారుముద్దుగా పిల్లల్ని పెంచుకుంటున్నారు, కానీ ఆ పెద్ద అయిన తర్వాత తండ్రుల్ని విమర్ నిర్లక్ష్యం చేస్తున్నారు పిల్లలు. కానీ మీరు అలా కాదు, చిన్నతనంలో వదిలేసి చెడిపోయినా సరే మీరు తండ్రిని వెతుక్కుంటూ వెళ్ళి మీరు మీ అన్న మీ అన్నయ్య గారి పేరు చెప్పండి, చంద్రశేఖర్, ఇద్దరు కూడా చాలా భారతదేశం గర్వించి పౌరులు మీరు.
చంద్రశేఖర్. ఇద్దరు ఇద్దరు ఆటోలో తోలుతాం.
నిజంగా ఈ సత్యసాయి జిల్లాలో నిజంగా ఈ పుట్టపర్తిలో బాబా ఇచ్చినటువంటి ఆ సందేశంలో లవ్ ఆల్ సర్వ్ ఆల్ అనే సిద్ధాంతాన్ని మీరు నూటికి నూరు పాళ్ళు పాటిస్తున్నారు.
సరే,
మీకు మా యొక్క ప్రేక్షకులకి, మా యొక్క యూట్యూబ్లకి అందరికీ కూడా పరిచయం చేస్తాను. నా పేరు doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.
సాయిరామ్.
సాయిరామ్.